హలో కలెక్టర్ గారు, బాగున్నారా? మీ దగ్గరికి బయలుదేరాను. అదే కెనాల్ పనుల గురించి మాట్లాడదామని. 5 నిమిషాల్లో అక్కడ ఉంటాం.
ఏంటి సార్?
ఈద్ కదా, నమాజ్ జరుగుతుంది. ఓ పావు గంటలో క్లియర్ అయిపోతుంది సార్.
ఓకే సార్, ఇంకొక పావు గంట పడుతుందంట సార్.
ఏం పర్లేదు, వెయిట్ చేద్దాం. మనం అన్ని మతాలని గౌరవిస్తాం. I suspect all religions.
Mind burning sir, mind burning. Ramu
ఇప్పుడు రాము ఎందుకు గుర్తొచ్చాడు?
ఎదురొచ్చాడు సార్.
మసీదులో రాము ఎందుకుంటాడు?
ఉన్నాడు సార్, మీరే చూడండి.
Eid Mubarak bye.
Sania, Ramzan పాయసం అదిరిపోయింది.
Thank you.
అరే, ఈ ఆనందంలో నాకు మంచి కథ తట్టింది. అరే పన్నుడా, రాసుకో.
ఎప్పుడు నీ కథలేనా? మేము కథలు చెప్తాం.
ఆ?
అసలు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తాగా.
ఓహో,
నువ్వు ఫీల్ అవుతావని చెప్పట్లేదు, లేకపోతే నీకంటే మంచి కథలే చెప్తాం.
చా అయిపోయి ఈయన వస్తాడేంటి?
నీకు ముందే చెప్పాను, నేను ఏదైనా సహిస్తాను కానీ అబద్ధం మాత్రం క్షమించనని. అబద్ధం ఎందుకు చెప్పావు?
నేను మీకు ఏం అబద్ధం చెప్పాను?
నువ్వు రాము కాదు. ఎవరు నువ్వు? ఇంతకు ముందే నేను మసీదులో నమాజ్ చేస్తుండగా చూశాను. నాకే అబద్ధం చెప్తావా? నిజం చెప్పు.
బెలేవారు సార్, నిజమేగా చెప్పేస్తా, జరిగిందంతా చెప్పేస్తా. హెరా సూరి, చెప్పేద్దామా? నిజం చెప్పేద్దామా?
చెప్తే చంపేస్తాడేమో.
అయినా చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను. కానీ ఆ నిజం విని తట్టుకునే ధైర్యం మీకుందా?
ధైర్యానికే మా కాడ చాలా ఉంది. ముందా నిజమేందో చెప్పు.
బలరాం గారు, మసీద్లో మీరు చూసింది నన్నే, కానీ వాడు నేను కాదు.
నువ్వు నువ్వే గాని నువ్వు కాదా?
అవును, వాడు నా తమ్ముడు. అచ్చన్ అలాగానే ఉంటాడు. వాడి పేరు రెహమాన్. వెనక్కి వెళ్ళిపోతున్నాంట్రా, ముందుకెళ్ళి మ్యాటర్ చెప్పు.
అవును సార్, మేము కూడా మీలాగే వాళ్ళిద్దరి నుంచి కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం సార్. చిన్నప్పటి నుంచి వీళ్ళు హింస భరిస్తూనే ఉన్నాం సార్. సార్ వాళ్ళ అక్క అయితే ఇంకా బాగా చెప్తుంది, నువ్వు చెప్పు.
అవును, చెట్లు వాడెక్కితే తిట్లు విడి తినేవాడు.
కుక్క ఆండి కరిస్తే ఇంజక్షన్ ఈడికేసేవాడు.
ఇద్దరం same to same xerox copy. కానీ ఒకే ఒక తేడా, నాకు మీసం ఉంటుంది, వాడికి ఉండదు. మీరు సరిగ్గా చూసి ఉండరు.
ఎద్దుగారు పక్కనున్న మీరనే చూడొచ్చు కదండి.
చూసా గాని ఆ జనంలో సరిగ్గా.
ఏంటి సార్ ఇది, మీరు నన్ను అనుమానించారా?
ఏదో చిన్న పొరపాటు జరిగినట్టుంది రాము. నువ్వు నా సొంత మనిషివి, your my own mans. ఏమనుకోకు, టేక్ my saris.
పర్లేదు సార్.
ఒక్క నిమిషం సార్. Ramu Tammudu Rehaman ఎలా ఎలా ఎలా
ఎలా ఎలా అంటే ఎలా చెప్పను? ఈ విషయం కూడా నా నోటితో నేను ఎలా చెప్పను?
అవును, నీ నోటితో నువ్వు చెప్పలేవు.
ఎందుకు చెప్పలేడబ్బా?
ఎందుకంటే రెహమాను రాము సొంత తమ్ముడు కాదు, సవితి తమ్ముడు.
సవిత్ తమ్ముడా?
Steps brother.
అయ్యా ఇక్కడ మీరేం పీకుతున్నారా? ఖాళీగా ఉన్నప్పుడు నాకు స్టోరీలు చెప్పడం కదరా. వెళ్ళండి, వెళ్ళి బలరాం గారికి రెహమాన్ కదా మొత్తం చెప్పండి.
ఆ రోజు ఆదివారం రాము వాళ్ళ మమ్మీ ఒంట్లో బాలేక ఇంట్లో పడుకుంది.
అప్పుడే ఇంటికొచ్చిన రాము వాళ్ళ నాన్న ఆకలిగా కిచెన్ వైపుకు వెళ్ళాడు.
వెనక నుంచి వైఫ్ అనుకొని వంట మనిషి వాహిదాన్ని వాటేసుకున్నాడు. అసలే వంట మైనస్ డిగ్రీస్ మంచు, క్లైమేట్ సపోర్ట్ చేయడంతో ఆవిడ కూడా కోఆపరేట్ చేసింది.
ఆ రోజు జరిగిన తప్పు 9 నెలల తర్వాత బిడ్డ రూపంలో బయటికి వచ్చింది.
అలా ఇంట్లో ఇల్లాలకి రాము, వంటింటో ప్రియురాలకి రెహమాను పుట్టారు.
ఇప్పుడు వహీదా గారు ఎక్కడ?
వహీదా ఎవరు?
రెహమాన్ మదరు.
ఆవిడ
లేరు, చనిపోయారు. అప్పటి నుంచి రెహమాన్ కూడా మాతోనే ఉంటున్నాడు. తన బాధ్యత కూడా పాపం రాముయే చూసుకుంటున్నాడు.
ఇప్పుడు రెహమాన్ ఏం చేస్తున్నాడు?
డాన్స్ చేస్తుంటాడు, కూచిపూడి క్లాసికల్ డాన్సర్. నా ఎదురు తిన్నా, నా ఎదురు తిన్నా, నా ఎదురు తిన్నా.
డాన్సరా? అయితే ఒకసారి వచ్చి నన్ను కలవమనండి.
సార్, అతన్ని మీరు కలవకూడదు సార్.
ఏ
కలవకూడదు అంతే.
ఎందుకు కలవకూడదు?
ఎందుకంటే అతను కొంచెం తేడా సార్. అతను గే సార్.
గేనా?
నే గేనే.
అయితే నేను తప్పకుండా కలవమనండి, వాడితో నాకు పని ఉంది. నీకు అర్థం కాదు, ఒకసారి అతను రమ్మను, నేను చూస్తాను.
ఏం చూస్తారు?
ఏదైనా మంచి ఉద్యోగం చూస్తాను.
చాలు సార్, ఇంకా చాలు. మీరు మా కోసం చేస్తుంది చాలు. నాకు పనిచ్చారు, మా అమ్మ కోసం ఉపవాసం ఉన్నారు, ఇప్పుడు మా తమ్ముడికి ఉద్యోగం అంటున్నారు. కొంచెం మీ ప్రేమకు డ్యామ్ కట్టండి సార్, తట్టుకోలేకపోతున్నాం ప్లీజ్.
రాము, నేను ముందే చెప్పాను, నువ్వు నా సొంత మనిషివి. నీ తల్లి నా తల్లి, నీ తమ్ముడు నా తమ్ముడు, నీ అక్క. పద వెళ్దాం. కరెక్ట్ టైం కట్ చేసావు ఎద్దు. Thanks my thanks.
ఎరా కామెడీలు చేస్తున్నావా? నేను తేడానా?
చెప్పమ్మా.
ఇప్పుడు రెహమాన్ లైన్ ముందుకు నేను ఎలా వెళ్ళను రా?
కంగారు పడతాడు, నేను ఉన్నాను కదా. కొద్దిగా ఇగో ఈ సైడ్ అయిపోయింది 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 అయిపోయింది.
ఏందిరా రుద్దుడు, సరిగ్గా దుడు. ఏమైందిరా, ఇంజిన్ ఏమైనా షాక్ కొట్టిందా? అమ్మో రాము,
సరిగ్గా చూడు మాము, నేను రాములా కనిపిస్తున్నానా?
ఓ రెహమానా, నాదరి తిన్నా.
నా తిన్నా. అయినా బలరాం గారంటే బలంగా అందంగా ఉంటారనుకున్నా, కానీ నువ్వేంటి ఇలా బండగా అసహ్యంగా ఉన్నావు?
వాడు కాదు బలరామ్ అంటే నేను.
సలాం అలైకుం.
వాలేకుం సలాం. రెహమాన్, నువ్వు మీసం ఎందుకు పెంచట్లేదు?
నాకు రాలేదు, రాదు కూడా.
ఏ,
అమ్మ పోలిక కదా అందుకని.
రాము, ఏంటిదంతా?
ఈయన రాము కదమ్మా, ఆయన తమ్ముడు రెహమాను.
హాయ్ బేబీ, బాగా క్యాచ్ చేసావు. అబ్బా బాగా వేడిగా ఉంది, ఎందుకు పిలిచారో త్వరగా చెప్పండి.
నువ్వు మంచి డాన్సరు అని మీ వాళ్ళు చెప్పారు.
జస్ట్ ఫన్ కోసం చేస్తానండి.
ఇప్పుడు సీరియస్గా చెయ్యి. నా చెల్లెప్పటి నుంచో డాన్స్ నేర్చుకోవాలనుకుంటుంది, నువ్వు రోజు వచ్చి తనకి నేర్పించు.
నేనా? నేను రాలేను.
అయితే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళలేవు.
అబ్బా నేను రాలేనండి, పగలంతా పక్క నుండి మా అమ్మకి సేవ చేసుకోవాలి.
అయితే రాత్రులు రా.
నైట్సా? అస్సలు కుదరదు.
ఓకే రే, అయితే వీడు లోపలేసా రామన్ రమనండి.
ఎంత కుదరదు? ఖచ్చితంగా కుదురుతుంది. రోజు night 8 o'clock, 1 hour only for you. Okay bye. తప్పుకోరా buffalo,
ఆగు అన్నయ్య, నేను ఇతని దగ్గర డాన్స్ నేర్చుకోను.
వాడి దగ్గరైతే you safe, I no tension.
అసలు అతనికి డాన్స్ వచ్చో రాదో చూడకుండా.
Correct. Rahman, నీ డాన్స్ చూపించు. నచ్చితే పనిస్తా, లేదా పంపించేస్తా.
నచ్చకపోతే పంపించేస్తారా? ఓకే.
ఎద్దో Music on.
సార్.
డాన్స్.
నెమలికి నేర్పిన నడకలివి, మురళికి అందని పలుకులివి, శృంగార సంగీత నృత్యాభినయ వేళ చూడాలి నా నాట్యలీల.
ఎద్దు నెక్స్ట్ నెక్స్ట్.
నెమలికి నేర్పిన నడక రగులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నెయదా, మోగినిలా వస్తున్నా కౌగిలినే ఇస్తున్నా, కాటేస్తావా వాటేస్తావా.
రే కంట్రోల్ నెక్స్ట్.
డార్లింగే ఓరి నా డార్లింగే, డార్లింగే బెగిరారు డార్లింగే, తొక్క మీద కాలేసి నీ ఒళ్ళో పడ్డట్టు మస్తు మస్తు సీనే రాత్రి కల్లోకొచ్చిందే.
లే
డార్లింగే ఓరి నా డార్లింగే, డార్లింగే ఎందు ఈ ఫీలింగే. ఆరేసుకోబోయి పారేసుకున్నాను, అరే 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 అరే, కోకెత్తుకెళ్ళింది కొండగాలి. నువ్వు కొంత చూపు చూస్తే నీ చలి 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 ఆ చలి చలి.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ. లక్ష్మీ బాబా లక్ష్మీ బాబా నిన్నే పెళ్ళాటానికే, లక్ష్మీ బాబా లక్ష్మీ బాబా పెళ్ళానైపోతా. ఓడి పట్టిందేమో నీ కోసమే, విరిసింది నీ కోసమే. ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
రే Samba. Rahman Rahman, what a hair standing down.
నచ్చిందా?
ఇప్పుడే నా చెల్లెల్ని నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. రెచ్చిపో. Take her into your custody and make her the Michael Jackson.
Twinkle twinkle little star.
రే రే టింకల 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 కాదురా, టింకిల్ టింకిల్ టింకిల్. ఏదో ఒకసారి అనండి మళ్ళీ. రే ఆగు, నువ్వేం చేస్తున్నావు?
జాగింగ్ చేస్తున్నాను సార్, బరువు తగ్గుదామని.
ఎందుకు? నువ్వు వాకింగ్లు జాగింగ్లు చేస్తే తగ్గవరా, ఓ మూడు మానేస్తే తగ్గుతావు.
సిగరెట్ పాను మందా sir?
Breakfast, lunch, dinner.
Sir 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 sir, Rahman మీరు పనిలో పెట్టుకున్నారంట?
అవును నారాయణ గారు, వాడిని బాగు చేయటం మన బాధ్యత.
సార్, మీరేం చేసినా వాడు బాగుపడ్డు. నా మాట విని వాడిని తీసేయండి.
నో నో, అలాంటి డస్ట్ ఇన్ డైమండ్ ఎప్పుడో కానీ దొరకరు.
అర్థం కాలేదు సార్.
<laughs> నీకు ఇంగ్లీష్ అర్థం కాదు కదా. డస్ట్ ఇన్ డైమండ్, మట్టిలో మాణిక్యం. You soon learn English.
అబ్బాబాబాబాబాబా, ఏం పర్ఫార్మెన్స్ రా, ఎక్సలెంట్ రా, అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అనుకో.
రే, అవుట్ స్టాండింగ్ కాదురా, ఎయిర్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్.
రే, ఇదే కాన్సెప్ట్ ని మనం డ్రామాగా డిజైన్ చేస్తే ఎంత బాగుంటుందో.
నాకు ఇప్పుడే మంచి టైటిల్ వచ్చింది, చిన్న మీసం పెద్ద మోసం.
అరే ఆహా, super super super,
Super super.
Thank you thank you, శుక్రియా శుక్రియా.
అదరగొట్టేసా.
ఏంటి రెహమాన్, నీకు నచ్చలేదా?
నచ్చలేదురా, ఆయన్ని మోసం చేయడం నాకు నచ్చలేదు. రేపు ఎప్పుడైనా రాముని రెహమాన్ని నేనే నన్ను నిజానికి తెలిస్తే?
తెలిస్తే కదరా, తెలిసిపోయింది.
వావ్, ఎంత బాగా యాక్ట్ చేసావు. మా అన్నయ్యని, నన్ను, అందరినీ భలే ఫూల్ చేసావు. బట్ వన్ థింగ్, ఆయన్ని ఫూల్ చేయడం నీ గొప్పతనం కాదు, ఆయన మంచితనం. మిస్టర్ రాము, మీ బ్రదర్ రెహమాన్ని మా ఇంటికి పంపొద్దని చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు మా బ్రదర్కి నిజం చెప్పి మీరెవ్వరూ మళ్ళీ మా ఇంటికి రాకుండా చేస్తాను. వస్తాను.
మీనాక్షి, మీనాక్షి, మీ అన్నయ్యకి నిజం చెప్పొద్దని నేను అన్ను, కానీ చెప్పే ముందు మేము ఎందుకు అబద్ధం చెప్పాల్సి వచ్చిందో ఒక్కసారి విను ప్లీజ్.
మీనాక్షి, జరిగిన దాంట్లో వాడికంటే ఎక్కువ నాదే తప్పు ఉంది. గుడి విషయంలో గొడవలు జరగకూడదని ఊరి కోసం వాడి పేరు నేనే అబద్ధం చెప్పాను. ఓ అబద్ధాన్ని ఇంకో అబద్ధంతో కవర్ చేయగలుగుతున్నాం కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఈ అబద్ధాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం.
మీనాక్షి, హైదరాబాద్లో ఉన్న మా ఇల్లు, వాడి చేతిలో ఉన్న పని అన్నీ పోయాయి. ఈ ఉద్యోగం వాడికి చాలా అవసరం. అది వాడి కోసం కాదు, నా కోసం. ఎలాగోలా కొంచెం డబ్బులు సంపాదించి నా పెళ్లి చేయాలన్నది ఇప్పుడు వాడి తల మీద ఉన్న పెద్ద బరువు.
బరువు కాదు, అది నా బాధ్యత. మీనాక్షి, మేము తప్పు చేస్తున్నాం కానీ తప్పట్లేదు. అయినా నీకు ఇదంతా చెప్తుంది నేను కన్విన్స్ చేయడం కాదు. నీకేది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి.
రెహమాన్, రేపు సాయంత్రం ఒకసారి మా ఇంటికి రా, నాకు డాన్స్ నేర్పడానికి.
ఓ, డాన్స్ కోసం అంటరా.
ఖుదా హాఫిజ్.